ప్రకాశం జిల్లా మార్కాపురంలో డాక్యుమెంట్ రైటర్స్ పెన్ డౌన్ చేస్తూ నిరసన చేపట్టారు. ప్రభుత్వం అమలు చేసిన టూ ఓ ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని ఆందోళన చేశారు. టూ ఓ విధానం వలన ప్రజలకు, దస్తావేజు లేఖర్లకు అసౌకర్యంగా ఉంటుందని, ఇటీవల జరుగుతున్న ఓటీపీల స్కామ్ వలన ప్రజలు ఆలోచిస్తున్నారని అధ్యక్షులు సుబ్బారావు అన్నారు. ఆటోమోటేషన్ పద్ధతి మంచిదే గానీ డిపార్ట్మెంట్స్లలో సమన్వయ లోపం వస్తున్నాయి, వాటిని సరిదిద్దాలని కోరుతూ మూడు రోజుల పాటు పెన్ డౌన్ చేస్తున్నట్టు డాక్యుమెంట్ రైటర్స్ చెప్పారు.
కాలంలో జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా ఓటీపీ విధానాన్ని ప్రవేశపెట్టినది. దేన్ని దాన్ని మేము స్వాగతించినాము. అయితే దీంట్లో చిన్న సాంకేతిక లోపం ఏంటంటే, ఈ ఓటీపీ విధానం వల్ల కొంతమందికి ఎప్పుడో పది సంవత్సరాల క్రితం ఆధార్ కార్డు ద్వారా అనుసంధానమైన సెల్ నెంబర్కు ఓటీపీ వస్తున్నందున చాలామంది దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని వెంటనే దానికి రద్దుపరచమని కూడా కాదు, కానీ దానికి అమెండ్మెంట్ తెలియజేయవలసిందిగా మేము కోరుతున్నాము. దానికి రెండో ఆప్షన్ ఏదో ఒకటి పెట్టవలను. అలానే జీ ఎప్పుడో పది సంవత్సరాల క్రితం జీపీ జీపీలు చేసిపోతే దానికి ఈరోజు ప్రిన్సిపల్కు ఆధార్ కార్డు నెంబర్ ఓటీపీ చెప్పమంటున్నారు. దానివల్ల చాలామంది కక్షిదారులు చాలా జీపీలు చేసుకొని దాన్ని అమ్ముకోలేక చాలా.
ఓటీపీ విధానాన్ని ఓటీపీ విధానాన్ని పీడీ అమెండ్మెంట్ విధానాన్ని పీడీ అమెండ్మెంట్ విధానాన్ని పీడీ అమెండ్మెంట్ విధానాన్ని రద్దు చేయాలి, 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 రద్దు చేయాలి. ఓటీపీ విధానాన్ని ఓటీపీ విధానాన్ని ఓటీపీ విధానాన్ని ఓటీపీ విధానాన్ని ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలి, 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 రద్దు చేయాలి. పీడీలో అమెండ్మెంట్ విధానాన్ని పీడీలో అమెండ్మెంట్ విధానాన్ని పీడీలో అమెండ్మెంట్ విధానాన్ని పీడీలో అమెండ్మెంట్ విధానాన్ని దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత. ఓటీపీ.